అందరికీ జై శ్రీరామ్. నేను మీ ఊటుకూరు కాళిందిని. ఈరోజు మనం శ్రీకృష్ణ శతకంలోని ముప్పై ఒకటవ పద్యం చదువుకుందాం. దుర్భర బాణము రాగా గర్భములో నుండి అభవ కావు మటన్నన్, నిర్భర కృప రక్షించితి వర్భకు నభిమన్యుసుతుని నచ్యుత కృష్ణ. ఓ శ్రీకృష్ణ, అభిమన్యుడు కొడుకు అభిమన్యుడు భార్య అయిన ఉత్తరాదేవి గర్భంలో ఉన్నాడు, ఇంకా జన్మించలేదు, గర్భంలో పెరుగుతున్నాడు. అలాంటి అతని మీదకి అశ్వత్థామ వదిలిన ఒక దుర్భరమైన బాణం వచ్చి ఆ పిండాన్ని చంపటానికి శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటే దాన్ని తట్టుకోలేక రక్షించమని నిన్ను శరణు వేయడింది ఆ పిండము. అప్పుడు శ్రీకృష్ణ, నువ్వు అతనికి రక్షణ కవచంలాగా నిలిచి అతన్ని రక్షించావు కదా, అలాంటి లోకరక్షకుడు అయిన శ్రీకృష్ణ నీకు నమస్కారాలు అని కవి అంటున్నాడు. ఇక్కడ కౌరవ పాండవుల యుద్ధం అయిపోయిన తర్వాత అశ్వత్థామ ఏం చేశాడు? దుర్మార్గుడయి ఆ క్రూరత్వంతో పాండవ వంశం మొత్తం పాడవ్వాలని, మొత్తం నశించిపోవాలని మంత్రాన్ని జపించి ఒక అస్త్రాన్ని వదిలితే ఆ అస్త్రము ఉత్తరాదేవి గర్భంలో ఉన్న ఆ బాలుడి మీదకి వెళ్ళింది. వెళ్తే అప్పుడు శ్రీకృష్ణుడు అతన్ని రక్షించాడనమాట. అతనికి ఏ అపాయ అపాయము కలగకుండా రక్షించాడు. అతను చక్కగా జన్మించి తర్వాత పరీక్షిత్ మహారాజు అయ్యాడనమాట. అలా రక్షించిన శ్రీకృష్ణ నీకు నమస్కారాలు. ఇదే పద్యాన్ని మరి ఒకసారి చదువుతాను వినండి. దుర్భర బాణము రాగా గర్భములో నుండి అభవ కావు మటన్నన్, నిర్భర కృపన రక్షించితి వర్భకు నభిమన్యుసుతుని అచ్యుత కృష్ణ. రేపు మరో పద్యంతో మీ ముందుకు వస్తాను. అందరికీ జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.